హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను రొయ్యల నిల్వ పచ్చడి చేస్తున్నాను. దీనికోసం నేను కాలు కిలో రొయ్యల్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని పసుపు వేసి అర్ధగంట పాటు నానబెట్టి పక్కన ఉంచుకున్నాను. మసాలా కోసం ఇక్కడ నేను జీలకర్ర, ధనియాలు, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకలు తీసుకున్నాను. స్టవ్ని సిమ్లో ఉంచుకుని ఈ మసాలా దినుసులన్నిటిని 2 నిమిషాల పాటు బాగా వేపుకోవాలి, మాడిపోకుండా. ఇలా ఈ మసాలా దినుసులన్నిటిని వేపుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి వేసి, కొద్దిగా నీళ్లు వేసి బాగా మిక్సీ పట్టి పక్కన ఉంచుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి ముందుగా నానబెట్టి పెట్టుకున్న రొయ్యల్ని వేసి ఉడికించుకుంటున్నాను. రొయ్యల్లోని నీళ్ళనేటివి మొత్తం ఎగిరిపోయే వరకు చక్కగా ఉడికించుకోవాలి. ఈ విధంగా రొయ్యల్లోని నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు ఉడికించుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక బాండి పెట్టి 150 గ్రాముల ఆయిల్ తీసుకున్నాను. నేను ఇక్కడ వేరుశనగ నూనె తీసుకున్నాను. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఉడికించుకున్న రొయ్యలన్నిటినీ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేపి పక్కన ఉంచుకోవాలి. లేదు అంటే ఇందులోనే మనం తయారు చేసుకున్న పేస్ట్ను వేసి బాగా మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే అన్నీ ఇందులోనే వేసేస్తున్నాను. డైరెక్ట్గా కాకుండా అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా, కారం, ఉప్పు అన్నీ వేసి కలుపుతున్నాను. ఇక్కడ నేను 50 గ్రాముల కారం, 30 గ్రాముల ఉప్పు తీసుకున్నాను. వీటన్నిటిని 2 నిమిషాల పాటు బాగా మగ్గించుకొని ఇందులోనే చల్లారిన తర్వాత 2 నిమ్మకాయల రసం తీసుకుంటున్నానండి. నాకు ఉప్పు కొంచెం తక్కువైంది, ఇంకొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాను. అంతేనండి, రొయ్యల పచ్చడి రెడీ అయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. Thank you.